హాయ్ అండి, welcome back to Ammu cute channel. Today recipe వచ్చేసి కారం బూందీ రెసిపీ. చాలా టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉంటుందండి. మనకి సేమ్ బయట బండి స్టైల్లో ఎలా ఉంటుందో అదే విధంగా మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. బూందీ అనేది రౌండ్గా గుల్లగా రావాలంటే నేను చెప్పిన ట్రై చేయండి, మీకు తప్పకుండా వస్తుంది. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని జల్లెడ పెట్టుకోండి. అందులో శనగపిండి వేసుకుని జల్లెడ పట్టుకోవాలి. నేను వచ్చేసి ఒక హాఫ్ కేజీ వరకు తీసుకుంటున్నానండి. సో త్రీ అండ్ హాఫ్ గ్లాసుల శనగపిండిని తీసుకుంటున్నాను. ఓకేనండి. సో గ్లాస్ వచ్చేసి వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది. ఓకేనండి. సో ఈ విధంగా తీసుకున్నాక అందులో మనకి ఎక్స్ట్రా క్రిస్పీ కోసం బియ్యం పిండిని తీసుకోండి. సో బియ్యం పిండి అనేది స్కిప్ చేయొద్దు, దానివల్ల మనకి క్రిస్పీనెస్ చాలా బాగుంటుంది. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు బియ్యం పిండిని కూడా తీసుకోండి, బయట కొన్నదైనా పర్వాలేదండి. ఓకేనా. ఈ విధంగా తీసుకున్నాక అందులో కలర్ కోసం వన్ టీ స్పూన్ పసుపును కూడా తీసుకోండి. అదేవిధంగా పావు టీ స్పూన్ వంట సోడాను కూడా వేసుకోండి. ఓకేనండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత జల్లెడ పట్టుకోండి. జల్లెడ అనేది ఖచ్చితంగా పట్టుకోవాలండి, దీనివల్ల మనకి ఉండలు లేకుండా ఉంటుందన్నమాట వాటర్ అది యాడ్ చేసినప్పుడు. సో జల్లెడ పట్టకుండా మీరు డైరెక్ట్ వేస్తారనుకో, ఆ వాటర్ వేసినప్పుడు లోపల ఉండలు అనేవి ఎక్కువగా వస్తాయి. సో అవి మనకి క్లియర్ చేయడానికి చాలా టైం పడుతుంది. ఓకేనా. సో ఈ విధంగా మనకి సరిపడే వాటర్ అనేది స్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ విస్కర్ సహాయంతో బాగా కలుపుకోండి. ఓకేనా. వాటర్ క్వాంటిటీ కూడా ఎక్కువే పడుతుందండి. హాఫ్ కేజీకి రెండున్నర గ్లాసుల వరకు మనకి వాటర్ అనేది పడుతుందండి. సో మీరు కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. సో వాటర్ అనేది ఎక్కువైతే మనకి పిండి అనేది జోరైపోతుందండి, దానివల్ల మనకి పూస అనేది రౌండ్ షేప్లో రాదు. ఓకేనా. అదొకటి గుర్తుపెట్టుకోండి. నేను చూపిస్తున్న విధంగా జారుడుగా కలుపుకుంటే సరిపోతుందండి. ఓకేనా. ఈ విధంగా కలుపుకున్న తర్వాత బూందీని మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్లో మనకి పూస వేయగానే పైకి పొంగుతూ రావాలండి. ఆ టైంలో మనం బూందీ గరిటె పెట్టుకుని ముందుగా ఒక గరిట వేసుకోండి. ఇలా వేయగానే పూస అనేది మనకి రౌండ్ షేప్లో పడుతుంది, ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత ఇంకొక హాఫ్ గరిటె వరకు వేసుకుని గరిటె సహాయంతో ఈ విధంగా స్ప్రెడ్ చేయండి. ఓకేనండి. సో మనకి ఒకటిన్నర గరిటె వరకునే వేసుకోండి. సో రెండు గరిటెల వరకు వేసుకుంటే మనకి కింద డబల్ లేయర్ ఫామ్ అయ్యి పూస అనేది మెత్తగా వచ్చేస్తుంది. అదొకటి గుర్తుపెట్టుకోండి. మనకి కడాయి ఎంతైతే ఉందో అంతవరకు పూస అనేది వేసుకోవాలండి. సో అంతకన్నా ఎక్కువ వేసుకుంటే దగ్గర అయిపోయి పూస అనేది మెత్తగా వస్తుంది. ఓకే, ఈ విధంగా వేసుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టి పూసని ఫ్రై చేసుకోండి. ఓకేనండి. సో గరిటె మనం చేతితో బాగా క్లీన్ చేసుకోవాలి, లేదంటే మనకి గాలి కారిపోయి చిల్లులు అనేవి క్లోజ్ అయిపోతాయి. ఓకేనా. ఈ విధంగా మనకి రెడ్ కలర్లో వస్తే సరిపోతుందండి. రాగానే తీసేసుకుని పక్కన పెట్టుకోండి. దాని కింద టిష్యూ పేపర్ ఒకటి వేసుకుని పక్కన పెట్టుకొని, మనకి ఆయిల్ అయితే ఏం పీల్చదండి. నేను ఒక హాఫ్ లీటర్ వరకు ఆయిల్ అనేది తీసుకున్నాను. అదేవిధంగా నెక్స్ట్ వాయి కూడా ఈ విధంగానే వేసుకోవాలి. ముందుగా మనకు వచ్చేసి గరిటెన్నర పడుతుందండి. సో మీకు ఇంతకన్నా పెద్ద వెడల్పైన కడాయి ఉంటే కనుక రెండు గరిటెల వరకు మనకి పూస అనేది పడుతుంది. ఓకేనండి. సో ఈ విధంగా వేయించుకున్నాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బూందీని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఓకేనా? సో మనకి చూడండి ఎంత రౌండ్ షేప్లో వస్తుందో పూస అనేది. సో మీకు ఫ్లాట్గా వచ్చింది అంటే కనుక వాటర్ అనేది ఎక్కువైనట్టండి, అదొకటి గుర్తుపెట్టుకోండి. సో ఇన్ కేస్ వాటర్ అనేది ఎక్కువైతే కనుక కొద్దిగా శనగపిండిని కూడా కలుపుకొని బూందీని వేసుకోండి, అప్పుడు మనకి రౌండ్ షేప్లో వస్తుంది. ఓకేనండి. సో ఈ విధంగా వేసుకున్నాక పక్కన పెట్టుకోండి. మనకి అక్కడక్కడ చిన్న పూస ఉంటుందండి, దాన్ని స్లోగా చిన్న గరిటతో తీసుకుని పక్కన పెట్టుకోండి, లేదంటే మాడిపోతాయి అవి. ఓకేనండి. సో క్లీనింగ్ అయితే మస్ట్ అండి, గరిటెని క్లీన్ చేసుకుని వేసుకోవాలి ప్రతిసారి, ప్రతి వాయి కూడా. ఓకేనా? సో మనకి టైం అయితే ఎక్కువే పడుతుందండి కారపూస వేయడానికి. ఈ విధంగా మొత్తం బూందీ డీప్ ఫ్రై చేసిన తర్వాత నేను ఒక ముప్పావు కప్పు వరకు వేరుశనగలు తీసుకుంటున్నానండి. వాటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ ఒక పావు కప్పు వరకు జీడిపప్పు కూడా ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వాటిని బాగా ఫ్రై చేసిన తర్వాత కారం బూందీలో వేసుకోండి. నెక్స్ట్ వెల్లుల్లి రెబ్బలు కూడా ఒక పది పదిహేను వరకు బాగా క్రష్ చేసి వాటిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఒక మూడు రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసి వాటిని కూడా బూందీలో కలుపుకోండి. ఓకేనా? సో వెల్లుల్లిపై ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి, దానివల్ల టేస్ట్ అయితే బాగుంటుంది మనకి. ఈ విధంగా వేసుకున్నాక వీటంతటిని ఒక పెద్ద కడాయిలో తీసుకుని ఉప్పు కారం యాడ్ చేసుకోవాలండి. సరిపడా ఉప్పు అనేది వేసుకోండి. సో మీకు సరిపోకపోతే తర్వాత వేసుకోండి, ఒకేసారి వేసుకోవద్దు, లేదంటే ఉప్పు అనేది ఎక్కువైపోతుంది. ఆ తర్వాత కారం, కొద్దిగా ధనియా పౌడర్, జీరా పౌడర్ కూడా వేసుకుని బాగా మిక్స్ చేయండి. మొత్తం కలిసే విధంగా గరిటతో బాగా మిక్స్ చేసి ఒకసారి చేత్తో కూడా బాగా కలుపుకోండి. బయట కొన్నట్టే ఉంటుందండి, ఇంట్లో చేసుకుని తినడం వల్ల మనకి హెల్దీ కూడా. పిల్లలకి ఈవినింగ్ టైం స్నాక్గా పెట్టొచ్చండి, వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇంట్లోనే ఈజీగా చేసుకునే స్నాక్ ఐటెం తప్పకుండా ట్రై చేయండి. Thank you.